ఈ కాక్టైల్ బర్డ్ని నేను థౌజండ్ రూపీస్ ఇచ్చి పెట్ షాప్ నుండి కొనుక్కొచ్చాను. అన్న ఏంటన్నా నీ దగ్గరే అన్ని కాక్టైల్ బర్డ్స్ ఉన్నాయి కదా, మళ్ళీ ఇంకో దాన్ని ఎందుకు కొనుక్కొచ్చావంటే, ఇది ఆ పెట్ షాప్లో ఒక వన్ ఇయర్ నుంచి చిన్న కేజ్లో ఉండిపోతుందంట. ఏమైంది అని అంటే దీని లెగ్, ఒక లెగ్ అనేది అసలు డిఫాల్ట్ ఉందంట లెగ్లో. సరే మనమైతే ప్లస్ ఎగరడం కూడా ఎగరట్లేదంట. అందుకే దీంతో పాటు వచ్చిన బర్డ్స్ అన్నీ సేల్ అయిపోయాయి, కానీ ఇది ఒకటి అలాగే ఉండిపోయింది అని అన్నారు. సరే నేను తీసుకుంటాను, నా వేర్లో రిలీజ్ చేస్తాను, ఫ్రీడమ్ ఉంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఫ్లై చేయలేదు, ఎక్కువ దూరం నడవలేదు సరిగ్గా. ఒకసారి అయితే పట్టుకొని మీకు చూపిస్తాను చూడండి. బర్డ్ అయితే చాలా యాక్టివ్గా ఉంది, ఫీడ్ మంచిగా తీసుకుంటుంది. ఇంకా దీన్ని ఎక్కువ రోజులు కేజీలో ఉంచలేము, ఫ్రీ ఇచ్చేద్దాం. ఒక ఒక లెగ్ అయితే మొత్తం బ్రేక్ ఉంది అన్నట్టు, బెండ్ అయిపోయింది మొత్తం ఒక లెగ్ అంతా. సరే వెళ్ళిపోయి, ఇంకా నీకు ఫ్రీడమ్. కాకపోతే రోజు కేర్ తీసుకోవాలి, ఇంకా దీన్ని రోజు వాళ్ళతో పరిచయం చేయించడానికి మీద కూర్చోబెట్టాలి పట్టుకొని. ఒక లెగ్ అయితే మొత్తం బెండ్ అయిపోయింది, కానీ మెల్లిమెల్లిగా నడుస్తుంది. అయినా పర్లేదు, ఒక satisfaction. Please like and subscribe.